మనకి కాశ్మీర్ ఫైల్స్, ఆ తర్వాత కేరళ స్టోరీ, ఆ తర్వాత ఆర్జీవి వ్యూహం. ఏంటి ఈ జోనర్లు అంటే, రిలీజ్కి ముందే సినిమా మీద చాలా కాంట్రవర్సీలు, రిలీజ్ అయిన తర్వాత కూడా చాలా కాంట్రవర్సీలు. కాశ్మీర్ ఫైల్స్ రిలీజ్ అయ్యాక అయింది, అంతకుముందు ఎవరికి తెలియదు. రిలీజ్కి ముందంటే కేరళ స్టోరీ అండ్ ఆర్జీవి వ్యూహం శపథం గురించి చెప్పుకోవాలి ప్రత్యేకంగా. దాంట్లో అంటే అంత వివాదం ఏ సినిమా మీద అవ్వదు. అది కూడా రిలీజ్లు వాయిదా పడతా వాయిదా పడతా ఏదో కారణంగా రిలీజ్ అని చాలామంది దాన్ని నిషేధించాలి, అసలు ఈ సినిమా రావద్దు అలా ఇలా చెప్పేసరికి, ఇప్పుడు కేరళ స్టోరీ పదిహేను కోట్లతో సినిమా తీస్తే మూడు వందల నాలుగు కోట్లు వసూలు చేసింది లాంగ్ రన్లో. అది కూడా చాలామంది నిషేధించగా, ఆ మ్యాజిక్ని రామ్ గోపాల్ వర్మ వ్యూహం ఏమైనా సాధిస్తుందా అంటే మేబీ సాధించవచ్చనే చెప్పుకోవాలి. కాకపోతే కేరళ స్టోరీ అనేది మొత్తం దేశవ్యాప్తంగా ఎక్కింది. ఇది కేవలం రెండు తెలుగు రాష్ట్రాలే కాబట్టి చూడాలి దాని ప్రభావం ఎంతగా ఉంటుందో. ఈవెన్ యాత్ర టూ సినిమా కూడా అంతగా ఆడిన దాఖలాలు అయితే లేవు, థియేటర్స్ అన్ని ఖాళీగానే ఉన్నాయి. యాత్ర అది మళ్ళీ వేరే స్టోరీ, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఎందుకంటే నూట నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా వాళ్ళ అనుచరులు చూసినా రెండు వారాలు ఈజీగా హిట్ అవుతుంది సినిమా, పెద్ద విషయం కాదు. వాళ్ళు కూడా చూడలేదు అంటే మరి అర్థం చేసుకోవాలి మరి వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారనేది. అది ఖచ్చితంగా జగన్ గారికి అవమానం అనే చెప్పుకోవచ్చు. ఇకపోతే ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నాము అంటే, మధ్యలో ఒక సినిమా ఉంది, రాజధాని ఫైల్స్. వీళ్ళు కూడా ఆర్జీవి వ్యూహం లాగా కేరళ స్టోరీ లాగా ఏదైనా బాగా వివాదం చేస్తే చాలు సినిమా ఎక్కడికో వెళ్తుంది అని చెప్పుకొని కావాలని ఈ సినిమాని నిలిపివేయమని హైకోర్టులో స్టే చేశారు. చాలా గొడవలు జరుగుతున్నాయి. అసలు అది ఉన్న విషయం ఎవరికి తెలియదు. కానీ ఇలాంటి న్యూస్ స్ప్రెడ్ చేసి సినిమా మీద హైప్ తెచ్చుకున్నారు. సరే, ఏదో రకంగా థియేటర్కి వెళ్ళి చూసిన వాళ్ళు కూడా ప్రభుత్వం మీద ఓ నాలుగైదు డైలాగులు వ్యతిరేకంగా ఉండేసరికి ఎంజాయ్ చేసేవాడు ఎంజాయ్ చేస్తున్నాడు, చేయనివాడు చేయట్లేదు, రకరకాలుగా స్పందిస్తున్నారు. మొత్తానికి వీళ్ళైతే ఒక సినిమా అయితే తీశారు ఏదో ఒక రకంగా, కొంచెం వివాదాస్పదం చేస్తే నలుగురు నోట్లో నానుద్ది అనుకున్నారు. ఎందుకు వివాదాస్పదం చేస్తే ప్రొడ్యూసర్కి లాభం అంటే, ఇలాంటి సినిమాలు థియేటర్స్లో ఆడినా ఆడకపోయినా బాగా వివాదాస్పదాలు అయ్యాయి అనుకో, అందరి నోట్లో నానిందనుకోండి, ఓటీటీకి కొన్ని పారామీటర్స్ ఉంటాయి, ఓటీటీలో ఎక్కువ రేట్లు వస్తాయి వీటికి. అదేదో ఉంది మనం కొందాం మనం కొందాం దాని గురించి వంద మంది మాట్లాడుకుంటున్నారు అని. సో అట్లాంటి టాక్టిక్స్ ప్లే చేస్తారనమాట. సో సేమ్ ఆ కోవకు చెందిందే ఈ రాజధాని ఫైల్స్ కూడా. ఇలా విచిత్ర చిత్ర సంఘటనలన్నీ క్రియేట్ చేస్తే ఓటీటీలో మంచి రేట్ వస్తుంది. ఆ రేటు చాలు, సినిమా మనం ఎంతలో తీసామో ఆ రేట్ అక్కడికి అక్కడ అమ్ముడుపోతుంది, we are safe.
సో జస్ట్ ఇదొక డ్రామా అంతే తప్పించి సినిమాలో పెద్దగా జనాలు చొక్కాలు చింపుకునే అంత విషయం అయితే ఏమీ లేదు. దాన్ని చూసి సినిమా ఇన్ మనుషులు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి నెక్స్ట్ ప్రభుత్వాన్ని నిర్ణయించే దాఖలాలు ఏమీ లేవు. దీనివల్ల ఆ ప్రొడ్యూసర్కి కూడా ఒరిగిందేమీ లేదు, ఆ హీరోకి కూడా ఒరిగిందేం లేదు. జస్ట్ ఏదో ఒక సినిమా తీశారు అంతే. కావాలని అందట్లో నా నోట్లో నానడానికి వీళ్ళు ఎక్కువ ప్రయత్నిస్తున్నారు. అండ్ ఇంకా చిత్ర విచిత్రమైన సంఘటనలు అయితే జరుగుతున్నాయి. రీసెంట్లీ ఈ సినిమా థియేటర్లో వ్యభిచారాలు జరుగుతున్నాయి, అది జరుగుతుందని కూడా రకరకాల వార్తలు వస్తున్నాయి, మీమ్స్ వస్తున్నాయి. సరే, ఏదేమైనప్పటికీ వాళ్ళకి వాళ్ళే కావాలని చేసుకుంటున్నారు. అండ్ హైకోర్టు స్టే విధించింది ఈ సినిమా పైన అని చెప్పి ఇంకో న్యూస్ క్రియేట్ చేసుకోవడం, ఆ తర్వాత దీన్ని ఇది ఓటీటీలో లీక్ అయిపోయింది, ఇంటర్నెట్లో లీక్ అయిపోయింది అని చెప్పేసి మళ్ళీ ఇంకో వార్త క్రియేట్ చేయడం, ఇవన్నీ కూడా వెరిసి చూస్తే జస్ట్ పబ్లిసిటీ స్టంట్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళకి రావాల్సిన చిల్లర వచ్చే ఉంటాయి, పెద్ద విషయం ఏం కాదు. అండ్ దీని గురించి ఎక్కువ మాట్లాడుకోవాల్సినంత పెద్ద సినిమా అయితే కాదు. Thank you so much.